ఏవైతే trunk roads, layout roads, assembly building, high court, iconic towers ఐదు, వీటికి సంబంధించి యాక్చువల్గా అథారిటీ ఈరోజు ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లకి యాక్చువల్గా అప్రూవల్ ఇవ్వటం జరిగింది. ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు. సో వీటితో మొత్తం ఇంతవరకు నలభై ఒకటి అథారిటీ మీటింగు, నలభై రెండో అథారిటీ మీటింగు, నలభై మూడో అథారిటీ మీటింగ్, ఈ మూడిట్లో కలిసి నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లు ఈరోజు అథారిటీ యాక్చువల్గా పర్మిషన్ ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా
థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిదో అథారిటీ.
ముప్పై ఎనిమిది అథారిటీ మీటింగ్ కూడా ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఉంది. ఇందులో మెయిన్గా ఇవాళ అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగు మీకు అందరికీ తెలిసిందే. ఈ బిల్డింగ్ మొత్తం నూట మూడు ఎకరాల్లో యాక్చువల్గా నిర్మిస్తున్నాం. ఇది మొత్తం పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపడుగుల కన్స్ట్రక్షన్, పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపడుగుల కన్స్ట్రక్షను, ఎత్తు రెండు వందల యాభై మీటర్లు. ఈ అసెంబ్లీ సంవత్సరంలో జరిగేది నలభై నుంచి యాభై రోజులే. రిమైనింగ్ డేస్లో ప్రజలు దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆ టవర్ పైనెక్కి సిటీ మొత్తం చూడొచ్చు. అలా యాక్చువల్గా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది అంటే ఫేజ్ వన్. దీంట్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంటర్నల్ స్ట్రక్చర్. అది కాకుండా ఏడు వందల అరవై ఐదు కోట్లు దీనికి ఖర్చు అవుతుంది. అదేవిధంగా హైకోర్టు భవనం, ఇది మొత్తం ఇరవై లక్షల ముప్పై రెండు వేలు చదరపడుగులు, ఇరవై లక్షల ముప్పై రెండు వేలు చదరపడుగులు. ఇది నలభై రెండు ఎకరాల్లో నిర్మిస్తున్నాం. ఇది basement plus ground plus seven floors, మొత్తం యాభై ఐదు మీటర్లు ఉంటుంది. దీని హైట్ యాభై ఐదు మీటర్లు. దీని కన్స్ట్రక్షన్కి ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా వెయ్యిన్ని నలభై ఎనిమిది కోట్లు అవుతుంది, one thousand forty eight crores. ఇదే విధంగా టవర్స్, ఈరోజు టవర్స్ తీసుకుంటే ఐదు టవర్స్ ఉన్నాయి. అందులో జిఏడి టవర్ తీసుకుంటే అది basement plus ground plus forty seven floors plus terrace floor.
నలభై ఏడు ఫ్లోర్లు ప్లస్ టెర్రస్ ఫ్లోర్. ఇది మొత్తం పదిహేడు లక్షల మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు చదరపడుగులు, పదిహేడు లక్షల మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు చదరపడుగుల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా towers, tower one, tower two, tower three, tower four ఇవన్నీ కలిసి, అంటే జిఐడి టవర్ కానీ లేదంటే tower two, tower three, tower four, tower five అన్నీ కలిసి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు చదరపు అడుగులు. సో అడ్మినిస్ట్రేటివ్ సంబంధించి అసెంబ్లీ, హైకోర్టు తీసేస్తే మినిస్టర్లు కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, హెచ్ఓడీలు కావచ్చు, వాళ్ళ కింద స్టాఫ్ కావచ్చు, అందరూ ఉండటానికి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు చదరపు అడుగుల లక్షలు నిర్మిస్తున్నాం. ఈ మొత్తానికి అయ్యే ఖర్చు వీటి వరకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు. అదేవిధంగా ఈ ఎల్పిఎస్లో నాలుగు జోన్స్లో రోడ్లకి టెండర్స్, అంటే రోడ్డు అంటే ఉత్తర రోడ్డే కాదు, రోడ్డు కావచ్చు, తర్వాత సివరేజ్ వాటర్ యూజ్ చేసిన వాటర్ పోయేదానికి, డ్రింకింగ్ వాటర్ లైన్స్, రెయినీ సీజన్లో వాటర్ పోయేదానికి, ఎలక్ట్రికల్ కేబుల్స్ భూమి లోపల, అదేవిధంగా telephone cables, footpaths, cycle paths, ఇవన్నీ కలిసి యాక్చువల్గా నాలుగు జోన్లలో డిజైన్ చేస్తే అది ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు, ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల లెంత్, దానికి తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు అవుతుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్ ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు మొత్తం, దాంట్లో ఈరోజు నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల లెంత్కి ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లతో యాక్చువల్గా అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. ఎస్టీపీ ప్లాంట్లు ఐదు జోన్స్లో ఐదు ఎస్టీపీ ప్లాంట్లు పెట్టడానికి నైంటీ ఎంఎల్డి కెపాసిటీ మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు కోట్లతో అప్రూవల్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా టోటల్ తీసుకుంటే టోటల్ మొత్తం ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు, ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది మూడు కోట్లతో ఈరోజు అథారిటీ అప్రూవ్ ఇచ్చింది. సో మొత్తం అరవై రెండు వేల కోట్ల సుమారుగా అవుతుంది.
దానికి గాను సుమారుగా అరవై రెండు వేల కోట్లు మొత్తం టోటల్ కంప్లీట్ చేయడానికి. దానికి గాను ఇంతవరకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్లు అప్రూవల్ ఇచ్చింది. మిగతాయి కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి అథారిటీలో పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. దీన్ని రాబోయే క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసుకొని వచ్చే మండే నుంచి మండే లోపల యాక్చువల్గా వీటికి సంబంధించిన టెండర్లన్నీ పిలవటం జరుగుతుంది. ఆ విధంగా amaravathi capital సిటీ ఏదైతే ఆ రోజు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు డిజైన్ చేసి ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానులు ఒకటి కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద స్టడీ చేయటం, సింగపూర్ వాళ్ళ దగ్గర లేఅవుట్స్ ప్లాన్ చేయించడం, లండన్ నార్మన్ ఫాస్టర్ వాళ్ళ దగ్గర ఐకానిక్ భవన్స్ అన్నీ చేయటం జరిగింది. దానికి సంబంధించిన అనేక హర్డిల్స్, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల అనేక హర్డిల్స్ ఉన్నాయి. ఆ హర్డిల్స్ అన్నీ క్లియర్ చేయడానికి ఆల్మోస్ట్ ఈ సిక్స్ మంత్స్ పట్టింది. అవన్నీ ఓవర్కమ్ చేసి ఇప్పుడు యాక్చువల్గా టెండర్లు పిలిచాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైసీపీ నాయకులు ఏదేదో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఎస్ఆర్ రేటు తీసుకోమనండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో టెండర్లు పిలిచాము. ఆ రోజుకి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటికి ఎస్ఆర్ రేటు తీసుకుంటే వాళ్ళు తెలుస్తుంది. ఏమీ తీసుకోకుండా ఊరికే మాట్లాడితే ఎట్లా? M L A, M L C, I A S officer buildings తీసుకుంటే దాంట్లో thirty point eight eight percent rise అయింది కాస్ట్ ఎస్ఆర్ రేట్లు. అది కాకుండా జిఎస్టీ ఆరు పర్సెంట్ ఉంది, సీరేజ్ మళ్ళీ అది ఒకటి ఉంది. ఈ విధంగా రేట్లు ఎందుకు పెరిగినాయంటే ఇది ఎస్ఆర్ రేట్లు. ఇవి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పిలిచిన టెండర్లు అప్పుడు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ తీసుకుంటే టైప్ వన్ టైప్ టూ అవన్నీ దాదాపు forty nine point zero two percent రేట్లు పెరిగినాయి. ఎలక్ట్రికల్, ప్లంబరు ఈ వర్క్ ఎక్కువ ఉంది. కాంక్రీట్ మన మేజర్ అయిపోయింది. అవి రేట్లు అబ్నార్మల్ పెరిగినాయి. అవి ఎస్ఆర్ రేట్లు, మేము చేసినవి కాదు. మీరు ఆ రేట్లు తీసుకోండి, ఆల్రెడీ మేము ఇచ్చాం కూడా. అదేవిధంగా టవర్స్ తీసుకుంటే ఒక ఫార్టీ వన్ పర్సెంట్ పెరుగుతుంది. ఫ్లడ్ సంబంధించిన కెనాల్స్ తీసుకుంటే థర్టీ నైన్ పర్సెంట్. అలా కాకుండా ఎల్పిఎస్ ట్రంక్ రోడ్డు తీసుకుంటే twenty eight to thirty five percent. ఈ విధంగా ఈరోజు వాటి రేట్లు పెరిగినాయి. హైకోర్టు అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్, అసెంబ్లీ అయితే థర్టీ ఎయిట్ పర్సెంట్. కానీ వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, ఏదో బురద జల్లటం, వాళ్ళకి బురద జల్లటం తప్పితే ఏమీ తెలియదు. అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంది? ఆ రోజు రెండు వేల పదిహేడులో ఎలా ఉన్నాయి రేట్లు, పద్దెనిమిదిలో ఎలా ఉన్నాయి, పంతొమ్మిదిలో ఎలా ఉన్నాయి, ఇరవైలో ఎలా ఉన్నాయి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, నాలుగు. అవి మేము ఫైనలైజ్ చేసింది కాదు, CRDA ఫైనలైజ్ చేసింది కాదు. A team of chief commissioners committee ఉంటుంది, ఆ కమిటీలో డిసైడ్ చేస్తారు. ఆ రేట్లని ఆర్అండ్బి కావచ్చు, పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఎనీ డిపార్ట్మెంట్ ఫాలో కావాలి. ఆ రేట్లు తీసుకున్నాం. CRDA చేసిన రేట్లు కాదండి ఇవన్నీ. మీరు నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నమ్మరు. ఇది అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక గ్రూప్ ఆఫ్ సీస్ కూర్చొని ఆ కమిటీ కూర్చొని ఫైనలైజ్ చేసిన రేట్ల ప్రకారం చేశారు. ఏదో మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళకి అది చెప్తాం ఇది చెప్పంది కుదరదు. ఖచ్చితంగా అమరావతి రాజధాని గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి మూడు ముక్కలాట ఆడి ఎక్కడ ఏమి చేయకుండా వదిలేసింది. అనేక హర్డిల్స్ క్రియేట్ చేసింది. అవన్నీ ఓవర్కమ్ అయి ఇప్పుడు ట్రాక్లో పడ్డాయి. బహుశా ఇంకొక ఈ నెలాఖరు లోపల కూడా మిగతా టెండర్లు కూడా కంప్లీట్ చేస్తాం. ముందే చాలాసార్లు చెప్పా, జనవరి ఎండింగ్కి, డిసెంబర్ ఎండింగ్కి మెజారిటీ టెండర్లు కంప్లీట్ చేస్తాం. ఏదైనా కొద్దిగా మిగిలితే అవి కూడా జనవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామని. వర్క్ కూడా యాక్చువల్గా టెండర్లు పిలవటం జనవరిలో ఈ వర్క్ అన్నీ టేకప్ అవుతాయి. ఎండింగ్కి మెజారిటీ టెండర్లు కంప్లీట్ చేస్తాం. ఏదైనా కొద్దిగా మిగిలితే అవి కూడా జనవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామని. వర్క్ కూడా యాక్చువల్గా టెండర్లు పిలవటం జనవరిలో ఈ వర్క్ అన్నీ టేకప్ అవుతాయి. ఖచ్చితంగా మూడు సంవత్సరాల్లో అమరావతి రాజధాని కంప్లీట్ అవుతుంది. ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధాని అవుతుంది.
సార్, ఆల్రెడీ పదహారో తారీఖు వచ్చేసింది కదా, ఇప్పటిదాకా వచ్చిన అమౌంట్స్ కానీ చెప్పిన వాటికి టెండర్ల ప్రాసెస్ ఏమైనా మొదలు?
టెండర్లు యాక్చువల్గా ఒక త్రీ డేస్లో యాక్చువల్గా స్టార్ట్ అవుతాయి. అది కూడా ఏంటంటే ఏదైతే గతంలో చేసిన కాంట్రాక్టర్లు వాళ్ళది క్లోజింగ్ కొద్దిగా డిలే అయింది. వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్లు అంతా ఇవాళ సిఎస్ గారి దగ్గర ఫైల్ పోయింది. అది కూడా ఇప్పుడు యాక్చువల్గా సైన్ అయ్యి రాగానే టెండర్లు పిలవటం. ఎందుకంటే ఎక్కడ కూడా టెక్నికల్గా కానీ లీగల్గా కానీ ఎటువంటి ప్రాబ్లం రాకూడదని అన్నీ సిస్టమేటిక్గా చేస్తున్నాం. అది ఒక్కటి వచ్చేస్తే ఆ యొక్క అగ్రిమెంట్స్ ఏదైతే వాళ్ళు క్లోజ్ చేసుకుంటున్నారో ఆ అగ్రిమెంట్కి సంబంధించిన ఫైలు బహుశా వాళ్ళ రాత్రి రేపు మార్నింగ్ వచ్చేస్తుంది. అది రాగానే ఇమీడియట్గా టెండర్ పిలవటం జరుగుతుంది.
వాళ్ళకి పేమెంట్స్ ఫైనల్ అయిపోయినాయి సార్.
ఆ పేమెంట్స్ ఎంత ఇవ్వాలనేది క్లియర్గా చేశారు. అమౌంట్స్ అన్నీ నూట ఇరవై రోజుల్లో వాళ్ళకి ఇచ్చేటట్టుగా అగ్రిమెంట్ అయ్యాం. అగ్రిమెంట్ అయ్యేటప్పుడే వన్ ట్వంటీ డేస్లో వాళ్ళకి అగ్రిమెంట్ రోజు నుంచి ఈ లోపల అంటే one twenty maximum one twenty days C R D పెట్టింది. వీలైనంత వరకు వాళ్ళకి అమౌంట్ జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఇచ్చేయడం జరుగుతుంది.
ఈ బీడ్ యాక్సిస్ రోడ్
సీడాక్స్ రోడ్డు కూడా చేస్తాం. ఇప్పుడు మూడు రోడ్లు నేషనల్ హైవే కలిపేటట్టుగా E eleven, E thirteen, E fifteen ఇవైతే యాక్చువల్గా ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్లో నుంచి పోతున్నాయి మొత్తం. ఈ లెవెన్, థర్టీన్, ఫిఫ్టీన్ నేను నిన్న పోయి ఫిజికల్గా కూడా స్టడీ చేసి వచ్చాను. ఆ కన్సల్ట్ లీ కన్సల్టెన్సీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక రోడ్డుకైతే ఆల్మోస్ట్ ఫైనల్కి ఇచ్చేశారు. మిగతా రెండు రోడ్డు కూడా ఒక వారంలో ఇస్తా ఉన్నారు, వన్ వీక్లో ఇవ్వంగానే. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ ల్యాండ్స్ చాలా తక్కువ ఉండేది, అది కూడా ఆక్యుపై చేసుకునే ఇళ్ళు ఉండే ఫారెస్ట్లో. తక్కువ ఇళ్ళు పోయేటట్టుగా ఎక్కడైతే వీలుందో అవి చేయమన్నా ఆ విధంగా తయారు చేశారు. మరొక వారం పది రోజుల్లో కూడా ఆ మూడింటికి పిలిస్తే E eleven, E thirteen, E fifteen మూడు రోడ్లు నేషనల్ హైవే జాయిన్ అవుతాయి. ఈ యొక్క ఉండవల్లి దాంట్లో పెనుబాకులు ఏదైతే ల్యాండ్ ప్రాబ్లం ఉందో ఆ రైతులతో కూడా మాట్లాడుతున్నాం. ఇవాళ కూడా ఉండవల్లి నుంచి ఒక వచ్చే ఎనిమిది ఎకరాలు మేము ఇస్తామని ఈ విధంగా ఈ మధ్య కొద్ది కొద్దిగా ఇస్తున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి సీడ్ యాక్సెస్ కూడా త్వరలో ఫైల్ వచ్చేస్తాం.
సార్ ఈ మూడు ఎక్కడెక్కడి నుంచి కనెక్టింగ్ సార్ నేషనల్ హైవేకి?
E eleven, E fifteen, E sixteen
ఎక్కడి నుంచి ఎక్కడికి?
ప్లేసా పాయింటా
సర్కిల్ ఏ పాయింట్ నుంచి ఏ పాయింట్ నేషనల్ హైవేకి?
ఒకసారి అది చెప్ చెప్పాలా. ఒక పాయింట్ ఒకటైతే నేషనల్ హైవేకి ఎక్కడ కలుస్తుందంటే డీజీపీ ఆఫీస్కి పక్కనే కళ్యాణ భవన్ ఉంటుంది, మధ్యలో పోతుంది. ఆ రెండింటి యొక్క మధ్యలో పోతుంది. ఒకటి వచ్చి అంటే ఎయిమ్స్ ఏదైతే ఉందో దానికి లెఫ్ట్ సైడ్ ఒకటి వస్తుంది, రైట్ సైడ్ ఒకటి వస్తుంది. ఆల్మోస్ట్ ఆ హిల్ ఉంది, హిల్కి లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ నేషనల్ హైవే కలుస్తుంది, అదే హిల్కి రైట్ సైడ్ వచ్చి నేషనల్ హైవే కలుస్తుంది. ఒకటి వచ్చి మంగళగిరి మంగళగిరి రోడ్లో కలిసి అక్కడి నుంచి నేషనల్ హైవేలోకి పోతుంది.
ఈ వెస్ట్రన్ బైపాస్ ఏదో ప్రాబ్లం,
ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం
సీడ్ యాక్సిస్ రోడ్లు ఏమైనా దిగుతుందా సార్? సీడ్ యాక్సిస్ ఏమన్నా బైపాస్, Western bypass
ఏది? western bypass road ఏదైతే డిజైన్ చేశారో అదే final, no change, no change. ముఖ్యమంత్రి గారు చెప్పారు.
సార్ ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందా సార్?
ఈస్టర్న్ వెస్ట్రన్ బైపాస్ దిగేదా మీరు అడిగేది?
సార్
దిగేది సార్.
ఇక్కడ వెస్ట్రన్ బైపాస్ రోడ్లో యాక్చువల్గా జరిగింది ఏంటంటే మాస్టర్ ప్లాన్లో సింగపూర్ వాళ్ళు ఇచ్చినప్పుడే, డిజైన్ చేసినప్పుడే రెండు దగ్గరలు దిగేటట్టుగా ఇచ్చారు. ఆ యొక్క బైపాస్ రోడ్డు మీద పోతూ రెండు దగ్గరల ఈ యొక్క amaravathi capital సిటీలో ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్ రోడ్లు డిసైడ్ చేసాం రెండు దగ్గరల, అందులో ఈ ఫైవ్ దగ్గర దిగేటట్టుగా చేశారు. అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఆ కాంట్రాక్టర్లు అడిగారు, సార్ మేము దిగటానికి నూట ఇరవై మీటర్ల వెడల్పు ఉండే రోడ్డు కావాలి, వెడల్పు నూట ఇరవై మీటర్లు కాబట్టి అటు ఇటు రోడ్డు ఇవ్వమంటే వాళ్ళు ఎక్కడో చూసేసి ఒక దగ్గర ఇచ్చేశారు, ఈ ఫోర్ దగ్గర, అది ఈ ఫోర్కి దగ్గరలో ఇచ్చేశారు.
అందువల్ల ఏంటంటే వాళ్ళు అక్కడ డిజైన్ చేస్తామంటే నేను యాక్చువల్గా మొత్తం సిఆర్డీతోనూ ఆ నేషనల్ హైవే వాళ్ళతో అందరితో కూర్చొని మ్యాప్లన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ ఈ ఫైవ్ దగ్గర దిగే పాసిబిలిటీ ఆల్రెడీ ల్యాండ్ కూడా పెట్టేశారు. అంటే ఒక పెద్ద సర్కిల్ వచ్చేదానికి కన్వీనియంట్గా సింగపూర్ వాళ్ళు ఇచ్చిన డిజైన్లోనే ల్యాండ్ ఇచ్చారు. CRDA వాళ్ళు దానికోసం ల్యాండ్ వదిలేస్తున్నారు. అది వాళ్ళకి చూపించాను, నిన్నే జరిగింది యాక్చువల్గా. మళ్ళీ రెండు మూడు రోజులు కూర్చొని వాళ్ళకి వాళ్ళతో డిస్కస్ చేసి వీలైనంతవరకు ఈ ఫైవ్ దిగి దిగేటట్టుగా ఆ చిన్న మార్పు చేయడం జరుగుతుంది. Thank you.
Sir, sea access roads కొన్ని చోట్ల కొంతమంది రైతులు మొండిగా ప్రవర్తిస్తున్నారు అనేసి
అదే అంటే అంతకుముందు ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ రైతులు ముందుకు వస్తున్నారు. త్వరలో వాళ్ళందరితో మాట్లాడి డిస్కస్ చేసి దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఏం సార్ ప్రాబ్లం ఏముంది సార్?
అంటే వాళ్ళు యాక్చువల్గా మాకు సిటీకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంది అని యాక్చువల్గా వాళ్ళు ఎక్కువ ప్యాకేజ్ అడిగారు. అయితే ప్రజెంట్లో amaravathi capital సిటీలో ఒకసారి ప్యాకేజ్ డిసైడ్ చేసిన తర్వాత దాంట్లో మార్పులు చేర్పులు చేయటం కుదరదని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దానికి ఒప్పుకున్నారు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు యాక్చువల్గా. అయితే మాకు ఇక్కడ కూడా ఏదైనా ఒక మంచి యాక్టివిటీ, ఒక ఇండస్ట్రీయో లేదంటే ఒక బిల్డింగో ఒక మంచి యూనివర్సిటీ ఏదో ఒకటి పెట్టమన్నారు. ఖచ్చితంగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ తీసుకున్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో ప్రతి గ్రామంలోనూ ఏదో ఒకటి ఈక్వల్గా పెట్టడం జరుగుతుంది. అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ జరుగుతుంది. అక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి కలిగించే విధంగా చేస్తామని చెప్పాను. దానికి ఎక్కువ మంది రైతులు సమ్మతించారు, ల్యాండ్ పూలింగ్కి వస్తున్నారు. Okay, thank you.
Sir, inner ring road ఉంది సార్.
Inner ring road కూడా ఉంది, ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇన్నర్ రింగ్ రోడ్ను కూడా యాక్చువల్గా ఇమీడియట్గా టేకప్ చేయమని, దాన్ని కూడా త్వరలో టేకప్ చేస్తాం. Thank you.